అయితే ఇగో మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ ఉన్నది కదా, ఇగో అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు మన డాక్టర్ కాశీనాథ్ గారికి కలెక్టర్ మేడం గారు, అదేవిధంగా ఎస్పీ మేడం గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కలిసి అవార్డు ఇవ్వడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా మన ప్రాంతీయ ఆసుపత్రి, ఇక్కడ సూపరింటెండెంట్గా సేవలు అందిస్తున్నటువంటి మన కాశీనాథ్ గారు ఈ విధంగా దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి తన యొక్క సేవలు బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్య తరగతి వాళ్ళకు అందిస్తూనే ఉన్నారు. ఇక అలాంటి సేవలు అందించినందుకు గాను ఈరోజు అతనికి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక పొద్దున లే- మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో అక్కడ డాక్టర్లు, అదేవిధంగా మన ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు కలిసి అక్కడ హాస్పిటల్లో జెండాను రెపరెపలాడించడం జరిగిందన్నమాట. ఇక అక్కడ ఈ మన మూడు రంగుల జెండాను రెపరెపలాడించి మన జనగణమనను అక్కడ పాడడం జరిగింది.
Sindh Gujarat Maratha Dravida Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ. జయ జయ.